హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చరణ్స్ కిచెన్ వీడియోలో అయితే రవ్వ లడ్లు ఎలా చేసుకోవాలని చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన పిల్లలు ఎప్పుడైనా కూడా స్వీట్ తినాలన్నప్పుడు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా అయితే నేను ఒక కప్పు నిండా రవ్వ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చి నెయ్యి పోసుకొని, నెయ్యి బాగా వీటెక్కిన తర్వాత ఇవి ఎండు ద్రాక్షలు, జీడిపప్పు కొంచెము దోరగా ఫ్రై చేసుకోవాలా. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయినటివి ఇవంతా కూడా ఒక కప్పులో తీసి పక్కన పెట్టేసుకున్నాం. అదే బాండిట్లోకి నెయ్యి ఉంది కాబట్టి ఇప్పుడు ఈ రవ్వ పోసి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలా. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి రవ్వ లడ్డుకి సూపర్గా ఉంటుంది. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒక ప్లేట్లో పోసుకొని పక్కన పెట్టేసుకున్నాం. అదే బాండిలు పెట్టి ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి పోసి ఎండు కొబ్బరి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలా. ఇది కూడా ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వలో పోసేసుకున్నాం. ఇప్పుడు చక్కెర వచ్చి ఒక కప్పు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలా. ఇది ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకున్న చక్కెర కూడా ఇందులో పోసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి యాలకుల పొడి వేస్తున్నాను. ఇవన్నీ కూడా కలుపు కలుపుకోవాలి. రబ్ చేసినట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత కొన్ని కొన్ని పాలు పోస్తూ కలుపుకోవాలి. కాచి చల్లారి పెట్టిన పాలండి. చల్లారిన తర్వాతనే రవ్వలో పోసి బాగా కలుపుకోవాలా. ఈ విధంగా అయితే కొన్ని కొన్ని పోసి కలుపుకోవాలి. మనకి ఎన్ని పడతాయి అన్నీ పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు. నాకైతే చిన్న గ్లాసు నిండానే పడ్డాయి, ఎక్కువ ఏం పడలేదు పాలు కూడా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఇందులో వేసేసుకొని లడ్డూలు చుట్టుకోవటమేను. ఇంత ఈజీగా చేసుకోవచ్చండి రవ్వ లడ్లు. పది నిమిషాల్లో అయిపోతాయి రవ్వ లడ్డు చేయటము, చాలా ఈజీ. ఇదే విధంగా అన్నీ కూడా రవ్వ లడ్లు అన్నీ కూడా ఇట్లా చేసి పెట్టేసుకోవటము చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. చాలా బాగా వచ్చాయి రవ్వ లడ్లు, సూపర్గా ఉన్నాయి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ పెట్టండి.